హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇవాళ స్పెషల్ ఏం చేసుకుంటున్నామంటే సొరకాయతోటి గారెలు చేసుకుంటున్నాం. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
సో ప్రాసెస్ స్టార్ట్ చేస్తావా?
స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ ఇది తోలు తీసి పెట్టుకుంటా, నెక్స్ట్ తురుముకోవాలి.
మ్మ్.
ఇది మా చెట్టు సొరకాయ.
మ్మ్.
మిక్సీ పడతా లేకపోతే
ఏమైంది, తురుపుకోవా?
తురుమడానికి చాలా టైం పట్టేటట్టుంది.
మిక్సీ పడుతుందా?
మిక్సీ పడతా. పచ్చిమిర్చి కూడా,
చాకు రివర్స్.
జీలకర్ర, పచ్చి ధనియాల పొడి, నువ్వులు, ఆనియన్స్ చిన్న కట్ చేసుకోండి, లేదంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు.
నెక్స్ట్
వెల్లుల్లి కూడా మిక్సీకి వేసుకోవచ్చు. కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ, కొంచెం సాల్ట్,
ఇంకా పిండి పడుతుంది కదా, మెత్తగా అయిందా? లిటిల్ బిట్ బియ్య పిండి.
కొంచెం.
దిగినా.
బాబా యమ్మీ యమ్మీ గారెప్పలు రెడీ. సూపర్. నాది నాకు ఎట్లా మంచిగా నువ్వు చూసి చెప్పు టేస్ట్.
ఓకే, బాగున్నాయి.
అన్నీ సరిపోయినాయా?
సాఫ్ట్ ఉంది, మంచి ఫ్లేవర్ ఉంది, సూపర్.
ట్రై చేయండి మీరు కూడా. ఇట్లాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
Bye friends.